సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ నిర్వహిస్తున్న రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి భారీ ఎత్తున పార్టీ శ్రేణులు తరలి రావాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి భుగత బంగార్రాజు పిలుపునిచ్చారు. రాష్ట్ర కార్యదర్శి భుగత బంగార్రాజు మాట్లాడారు. డిసెంబర్ ఆరు ఏడు తారీఖుల్లో రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయాలని ఆయన కోరారు. రాష్ట్రానికి చెందిన అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ఎన్డీఏ ప్రభుత్వం బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఓటు వేయడం ఎంతవరకు సమంజసమని మండిపడ్డారు. రాష్ట్రంలో ఎన్నో ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి అనంతపురంలో సూపర్ సిక్స్ అనే సంబరాలు జరుపుకోవడం ఎంతవరకు సమంజసమని ఎద్దేవా చేశారు.
మన మీద ఏమైతే దాడి చేయడానికి చాలా ప్రయత్నం చేస్తే అక్కడ ఏమైతే.
మిత్రులారా, నా పేరు బుగతా బంగార్రాజు, సిపిఐఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు కాకినాడ జిల్లా కేడర్ కన్వెన్షన్లో ప్రధానంగా మరి రేపు డిసెంబరు ఆరు ఏడు తారీఖుల్లో మరి రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా కేడర్ కాన్ఫరెన్స్లు జరిపి దాన్ని సంయుక్తం అవుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ కాకినాడలో కాకినాడ జిల్లాలో ఇది జరుపుతూ ఉన్నాం. ప్రధానంగా మరి నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగి దాంట్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చంద్రబాబు, జనసేన, బీజేపీ ఆల్రెడీ మరి ఉపరాష్ట్రపతికి వాళ్ళ అభ్యర్థికి వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఎన్డీఏ పార్టీకే సపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అక్కడ సెంటర్కి వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ కూడా బాయి బాయిగానే వెళ్ళిపోతూ మరి ఇక్కడ ఏదైతే ఉందో మరి ఒకళ్ళొకరు తిట్టిపోసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను వాళ్ళు గాలికి వదిలేసి ఈ రోజున వాళ్ళు అనంతపురంలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ మొత్తం సక్సెస్ సిక్స్ అని చెప్పేసి వాళ్ళు పెద్ద సభ జరపబోతూ ఉన్నారు. ఇరవై లక్షల మందితో జరుపుతామని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే వారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అవన్నీ కూడా పాక్షికంగానే అమలు జరుగుతూ ఉన్నాయి. మహిళలకి బస్ ఫ్రీ అన్నారు, కానీ కొన్ని బస్సులే ఫ్రీ అన్నారు. చాలా బస్సులు ఏవైతే ఉన్నాయో మరి ఫ్రీ లేవు. అట్లాగే బస్సులు పెంచాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఇవాళ మనం సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా దెబ్బలాడుకున్న పరిస్థితి, మొత్తం చాలా చోట్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి, వాటిని పెంచాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంది. అట్లాగే తల్లి దీవెన పథకాల్లో చాలా మందికి ఏదైతే ఉందో టెక్నికాలిటీస్ అడ్డు పెట్టుకుని చాలా మందికి డబ్బులు ఏదైతే ఉందో వేయడం మానేశారు. అలాగే రైతు బంధు ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ రైతు బంధు తప్పించి స్టేట్ గవర్నమెంట్ మరి రైతు బంధు పథకాన్ని ఏదైతే ఉందో అమలు చేయటం లేదు. అట్లాగే విద్యార్థులకి నిరుద్యోగులకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఇవాళకి కూడా అది అమలు చేస్తాననేటువంటి మా ప్రశ్న ఎక్కడ కూడా తలెత్తడం లేదు. ఇంకా ప్రధానంగా మనం చూసినట్లయితే వ్యవసాయ కూలీలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఎన్ఆర్జీఏ నిధులన్నింటినీ కూడా చాలా వరకు తగ్గించేశారు. ఎన్ఆర్జీఏలో మొత్తం కనీస వేతనాన్ని అమలు చేయమని చెప్పేసి అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉంటే దానికోసం కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి. అట్లాగే కక్ష సాధింపులు ఏవైతే ఉన్నాయో చాలా విపరీతంగా పెరిగిపోయాయి. అది వైసీపీ కార్యకర్తల మీద అవ్వచ్చు, లేదా లెఫ్ట్ పార్టీ కార్యకర్తల మీద అవ్వచ్చు. ఆ రోజు జగన్మోహన్ గారు వస్తా జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే ఏ రకంగా అయితే వామపక్ష కార్యకర్తలందరినీ కూడా ఇళ్లలో నిర్బంధించారో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష కార్యకర్తల్ని, ప్రతిపక్ష నాయకులందరినీ కూడా ఇళ్ల దగ్గర బంధిస్తూ ఉన్నారు, తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఇచ్చేటువంటి హామీల్ని పాక్షికంగా అమలు చేయడం అనేది చూస్తూ ఉన్నారు తప్పించి వాళ్ళు పూర్తిగా అమలు చేసేటటువంటి పాపాన్ని పోలేదు. అందుచేత ఈ యొక్క ప్రజల యొక్క సమస్య మీద మొత్తం అందరినీ కూడా కేంద్ర మొత్తం చైతన్యవంతం చేసి ప్రజా ఉద్యమాలే ఈ యొక్క రాష్ట్రంలో ప్రత్యామ్నాయం అని చెప్పేసి మేము ముందడుగు వేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి వాళ్ళ వాళ్ళు ఇక్కడ బాయి బాయి అక్కడ ఏదైతే ఉందో దోస్తు ఏదైతే ఉందో కడతా ఉన్నారు. అందుచేత వీళ్ళ యొక్క అవకాశవాద రాజకీయాల్ని ప్రజలకు ఏదైతే ఉందో మేము ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాం. ప్రజల్ని భూమి ఆదివాసీలందరినీ కూడా మరి భూముల నుంచి ఖాళీ చేయించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే యాక్ట్ ఏదైతే ఉందో మారుస్తామని చెప్పి అన్నారు. కానీ యాస్టీజ్గా దానికి ఏదైతే ఉందో కొంత రంగు మార్చి దాన్ని ఏదైతే ఉందో అమలు చేస్తూ ఉన్నారు. ఈ వాళ్ళకి భూములు రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. గిరిజనుల యొక్క భూముల్ని వలస భూస్వాములు మరి ఆక్రమించుకొని మరి మాకు పట్టాలు ఉన్నాయి, దస్తావేజులు ఉన్నాయని చెప్పేసి గిరిజనుల్ని బెదిరించి ఆ భూముల్ని ఆక్రమణ చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయట్లేదు. అట్లాగే ఆదివాసీ గ్రామాల్లో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ ఏరియా ఆదివాసీల్ని షెడ్యూల్ ఏరియా కలపాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ శ్రీకాకుళం దగ్గర నుంచి ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా వరకు కూడా ఉన్నటువంటి గిరిజన గ్రామాలన్నింటినీ కూడా ఏజెన్సీ ఏరియాకు ఆనుకున్న గ్రామాలన్నింటినీ కూడా ఏజెన్సీలో కలపాలని చెప్పేసి చాలా కాలం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రత్యేకించి కాకినాడ మండలంలో, కాకినాడ జిల్లాలో పెదవాలాపురం మండల కేంద్రంగా ఏర్పాటు చేసి దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఆదివాసీ ప్రాంతాల్లో వాళ్ళకు సంబంధించినటువంటి భూములన్నింటినీ కూడా వన్ ఆఫ్ the seventy యాక్ట్ని పక్కన పెట్టి మొత్తం భూమాఫియాలకి అట్లా మైనింగ్ మాఫియాలకి లీజులకి ఇచ్చేస్తా ఉన్నారు. గతంలో మైనింగ్ల కోసం మాట్లాడినటువంటి జనసేన నాయకులు కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ అన్నింటినీ కూడా చాలా త్వరితగతి ఏదైతే ఉందో తోలేస్తూ ఉన్నారు. అందుచేత ప్రజల యొక్క సమస్యల మీద మేము ప్రజా ఉద్యమాల ద్వారానే ఈ యొక్క వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తామని చెప్పి అంటూ ఉన్నాం. ఏమైనా సనాతన ధర్మాన్ని భుజాన్ని వేసుకుని మరి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతూ ఉన్నారు. నిజంగా ఒకప్పుడు మరి కమ్యూనిస్టులు అన్నారు, చేగువేరా అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో మరి సనాతన ధర్మం పేరుతో మొత్తం ఆయన తిరుగుతూ ఉన్నారు. మరి సనాతన ధర్మాన్ని ఏదైతే ఉందో ఏ ధర్మం అన్నా సరే అభివృద్ధి అవుతూ ఉండాలి తప్పించి మళ్ళీ వెనక్కి వెళ్ళడం అనేది ఏదైతే ఉందో చరిత్రలో ఎక్కడా లేదు. మరి ఈయన ఏదైతే ఉందో వెనక్కి తీసుకెళ్తానని చెప్పేసి చెప్తా ఉన్న క్రమంలో ఇవాళ మత రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో దిద్దడానికి రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ చాలా గట్టిగానే ఎదుర్కొంటుంది. మత రాజకీయాలకు వ్యతిరేకంగా ఇక్కడ ప్రజా ఉద్యమాలు, వామపక్ష ఉద్యమాలు జరిగినటువంటి ఆంధ్ర తెలుగు ప్రజానీకం ఏదైతే ఉన్నదో దాన్ని అంత బేగా నమ్మరు. కాబట్టి రాబోయే కాలం ఏదైతే ఉన్నదో ప్రజలందరూ కూడా సంయుక్తమయ్యి ఈ యొక్క తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి, అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల ద్వారానే ఆ ప్రత్యామ్నాయం నిర్మించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ పూర్తిగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగమే ఈ యొక్క రాష్ట్ర మహాసభల్లో దీని తీర్మానాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం.